నేను 6 మంత్స్ నుంచి ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నా వైజాగ్లో. ఏం చేయాలో అర్థం కాలేదు. ఏదో ఒక వర్క్ నేర్చుకుంటే బాగుండేది అని చెప్పి అక్కడ మగ్గం వర్క్ నేర్చుకుందామని ఒక ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్ళా అక్కడ. కానీ ఆమె ఒక్క మంత్కి 8,000 అడిగింది. సరే డబ్బులు కట్టే నేర్చుకుందాం అనుకుంటే, కానీ అక్కడ జనం ఎవరు లేరనమాట. నేను ఒక్కదానివే రావాలి, ఒక్కదానివే నేర్చుకోవాలని చెప్పింది. తెలియని ఊర్లో అక్కడ అవన్నీ ఎందుకు అంత అవసరమా అనిపించి నేనే వెళ్ళలేదన్నమాట. ఇక్కడైతే ఇన్స్టిట్యూట్లో 30 మంది ఉంటారు కాబట్టి హ్యాపీగా ఉండిద్ది. కానీ హాస్టల్ లైఫ్ మళ్ళీ గుర్తొస్తుంది. ఒకసారి ఇన్స్టిట్యూట్ చూసేసరికి దోపాడు స్కూల్ చూసినట్టు అనిపించింది, బాధేస్తుంది. కానీ ఇప్పుడు కూడా నాతో చదువుకున్న వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేపిస్తారు. నేనేమో మళ్ళీ హాస్టల్ ప్రయాణం ఎక్కడ మొదలైంది ఎక్కడ వరకు వచ్చింది. మళ్ళీ వైజాగ్ నుంచి మళ్ళీ Ongole వచ్చింది. చూద్దాం నెక్స్ట్ ఎక్కడ ప్రయాణం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే మగ్గం వర్క్ నేర్చుకోవడం కోసం Ongole వచ్చేసాను. ఇదే Ongole బస్ స్టాండ్. ఒకసారి తిన్న మీ హోటల్లో చండాలంగా ఉంది, వద్దు, ఎప్పటికి మర్చిపోను నేను. మధ్యాహ్నం భోజనం టైం అయింది. హోటల్కి అయితే వచ్చాం. టోకెన్ తీసుకుంటున్నాను అనమాట. హోటల్ చాలా బాగుందండి.
RUDSETI ఇన్స్టిట్యూట్కి ఇదే ఎంట్రన్స్ అనమాట. నిన్న నేను కూడా వీడియోలో చూసా, ఈరోజు ఏమి ఇక్కడే ఉన్నాం. ఇక్కడ బాగా మంచిగా చెట్లు ఉన్నాయి, బాగా పచ్చగా బాగుంది అనమాట. కూర్చోవడానికి చాలా బాగుంది, మంచి ఫ్రెష్ గాలి. అది కాక ఇది ఊరికి చివరిలో ఉంది ఇంకా, అందుకని బాగా నీట్గా ఏ ధ్వని లేదు, ఏ గోల లేదు, ప్రశాంతంగా ఉంది. రేపటి నుంచి ఎలా ఉండిద్దో మరి తెలియదు కదా. ఈరోజు ఎవరు లేరు కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉందేమో, రేపటి నుంచి ఇంక అందరూ ఉంటారు కదా. ఇదే ఫ్రెండ్స్ మా ఇన్స్టిట్యూట్, గ్రామీణ అభివృద్ధి మరియు స్వయం ఉపాధి శిక్షణ సంస్థ, RUDSETI సంస్థ, Ongole, ఆంధ్రప్రదేశ్. ఇదే మా ఇన్స్టిట్యూట్. వచ్చేసా ఫైనల్లీ. ఇదే ఫ్రెండ్స్ ఎంట్రన్స్ ఇన్స్టిట్యూట్కి. లోపల చూద్దాం రండి. లైబ్రరీ, బుక్స్, మనకి ఏదైనా డౌట్ ఉంటే బుక్స్ తీసి చదవాలి. ఈయనే doctor Virendra Hegde, our president of RUDSET. అందరు యోగా అవన్నీ చేయాలి, బాగుండాలి, ఎందుకంటే మనకు బుద్ధుడు ఉండు కాబట్టి. ఇదే మా హాస్టల్ అండ్ బెడ్. ఇదే మేము పడుకునే రూమ్, మా హాస్టల్ రూమ్. ఇదే నా బెడ్, చూడండి, ఇదే నా బెడ్. పైన తీసుకుంటే చలి వచ్చిద్దేమోనని ఆలోచిస్తున్నా, కిందేమో దోమలు కొడితే అదొక బాధ, ఏం చేయాలి?
ఇటు సైడ్కి వెళ్తే వాష్రూమ్స్ ఉంటాయి. వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంది, సూపర్. ఇది డైనింగ్ హాల్. ఇదిగోండి ప్లేట్లు కూడా ఉన్నాయి ఇక్కడ భోజనం చేయడానికి. ప్లేట్లు అండ్ గ్లాసులు కూడా ఉన్నాయి ఇక్కడే. ఉప్పర్ ముచ్చట్లన్నీ ఇంకే రేపటి నుంచి ఇక్కడే. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఇదే మా క్లాస్ రూమ్. ఓకే, టోటల్గా ఇది మా ఇన్స్టిట్యూట్ ఇలా ఉంది. రేపటి నుంచి డైలీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది ఎక్కడుంది, ఇంకా ఎవరైనా చేరాలని అనుకుంటున్నారా, మీకు అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి. Okay, bye.